ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోలు కోసం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అదొక మహారణ్యం. ఆ అడవిలో ఎన్నో క్రూర మృగాలు స్వేచ్ఛగా, యథేచ్ఛగా విహరిస్తూ ఉన్నాయి. అక్కడ ఒక తెలివైన నక్క కూడా ఉంది. అందరిచేత అది పనులు చేయించుకుని, పని పూర్తవ్వగానే అందర్నీ మోసం చేస్తూ ఫలితాన్ని తనే అనుభవిస్తూ గడిపేది. ఈ నక్క బావకి నలుగురు మిత్రులు ఉన్నారు. పులి, తోడేలు, ముంగిస, ఎలుక. వీళ్లతో సరదాగా స్నేహం నటిస్తూ కాలక్షేపం చేస్తున్న నక్కకి ఒకరోజు పెక్కబలిసి నవనవలాడే లేడి పిల్ల చెంగు చెంగున ఎగురుతూ, దూకుతూ కనిపించింది. ఆ లేడీ ఈ మిత్ర బృందాన్ని చూసి వీళ్ల నుంచి హాని కలుగుతుందేమో అని దూరంగా పారిపోయింది. ఈ లేడి పిల్లని ఎలాగైనా తినాలన్న కోరిక కలిగింది నక్కకి. లేడి పిల్లని పట్టుకోవడానికి శతవిధాలుగా ప్రయత్నం చేసింది నక్క. కాని ఎప్పటికప్పుడు నక్క బారి నుంచి లేడి పిల్ల తప్పించుకుంటూ తనని తాను రక్షించుకుంటోంది. నక్క బాగా ఆలోచించి, ఇది నా ఒక్కరి వల్ల కాదు, మిత్రుల సహకారం తీసుకోవాల్సిందే అనుకుని మిత్రులైన పులి, ఎలుక, ముంగిస, తోడేలుతో సమావేశం అయింది. మిత్రులారా, ఆ లేడిని చూశారా? ఎంత అందంగా ఉందో! దాని మాంసం రుచి కూడా భలే ఉంటుంది. కాకపోతే దాన్ని పట్టుకోవడం చాలా కష్టం. దాని వెనుక పరిగెత్తే శక్తి మనకి ఎవరికీ లేదు. దాన్ని చంపడం అసాధ్యం. కనుక దాన్ని చంపి రుచికరమైన దాని మాంసాన్ని తినాలంటే నా దగ్గర ఒక మంచి ఉపాయం ఉంది. అది మనం అమలు చేస్తే దాని మాంసాన్ని కడుపారా ఆరగించవచ్చు అని నోరు చప్పరించింది. మిత్రులకు కూడా నోరు ఊరింది. నక్క బావ చెప్పింది చేస్తే ఎంతో రుచికరమైన లేడీ మాంసాన్ని తినవచ్చు అని ఆశపడ్డారు మిత్రులు. దాంతో ఉపాయం అమలు చేయడానికి సిద్ధం అని చెప్పాయి. అయితే వినండి అంటూ మొదలుపెట్టింది నక్క. లేడీ మెలకువగా ఉన్నప్పుడు దాన్ని పట్టుకోవడం చాలా కష్టం. అది అలసిపోయి నిద్రపోయే సమయాన్ని మనం కనిపెట్టాలి. ఆ సమయంలో ఈ ఎలుక చప్పుడు చేయకుండా పాకుతూ వెళ్లి దాని కాళ్లు కోరికి పారేయాలి. అదే సమయంలో పులి వెళ్లి లేడి మెడ విరిచి పడేయాలి. అంతే అంది నక్క బావ. ఓ సింతేనా? మేము సిద్ధం అన్నారు మిత్రులు. నువ్వు చాలా తెలివిగలదానివి, ఎంత చక్కని ఉపాయం చెప్పావు అని పొగిడారు మిత్రులు. పచ్చికబయళ్ల మధ్య తిరుగుతూ, పచ్చిక తింటూ, సెలయేరు నీరు తాగుతూ, గెంతుతూ అలసిపోయిన లేడీ కాళ్లు బార్లా జాపుకుని నిద్రకుపక్రమించింది. అదే అదనుగా చూస్తున్న ఎలుక పాకుతూ వెళ్లి కాళ్లను కోరికేసింది. ఇంతలో పులి దూకుడుగా వెళ్లి లేడీ మెడ విసిరేసింది. దాంతో లేడీ నేల కోరిగిపోయి చచ్చిపోయింది.
అప్పుడా నక్క, శభాష్ మిత్రులారా, నా ఉపాయాన్ని బాగా అమలు చేశారు. కాని ఇంత రుచిగల మాంసాన్ని తినాలంటే శుభ్రత ఉండాలి. దుమ్ము ధూళితో మీ శరీరాలు కంపు కొడుతున్నాయి. చక్కగా ఏటిలో స్నానం చేసి రండి. శుచిగా సంతోషంగా ఈ లేడి మాంసాన్ని ఆరగిద్దామంది. అలాగే అంటూ మిత్రులు నలుగురూ స్నానానికి వెళ్లారు. స్నానం చేసి పులి లేడి మాంసాన్ని తినాలని పరుగు పరుగున వచ్చింది. నక్క బావ ఏడవటం మొదలుపెట్టింది. అది చూసి పులి, ఎందుకు నక్కబావ ఏడుస్తున్నావ్, ఏమైంది అని అడిగింది. ఏం చెప్పను పులిబావా, ఈ ఎలుక ఏమన్నదో తెలుసా నీ గురించి? గంభీరంగా ఉండే పులిబావ కూడా లేడిని ఏమీ చేయలేకపోయాడు. ఎంత పెద్ద జంతువైతే ఏమీ లాభం? నేను వెళ్ళి ఆ కాలు కొరికితే గాని లేడిని ఏమీ చేయలేకపోయింది. నా తెలివితో చచ్చిన లేడిని పులి ఎలా తినడానికి వస్తుంది సిగ్గు లేకుండా అని వాగింది. చాలా బాధ కలిగింది మిత్రమా, అందుకే ఏడుస్తున్నా అని కన్నీళ్లు కార్చింది. పులికి పౌరుషం పొడుచుకు వచ్చింది. ఎలుక నా కళ్ళు తెరిపించింది. నా శ్రమతో శక్తితో సంపాదించుకున్నదాన్నే నేను తింటాను. ఒకరి మీద ఆధారపడను. ఈ లేడి మాంసం వద్దు అంటూ అక్కడ నుంచి వెళ్ళిపోయింది. అంతలో ఎలుక వచ్చింది. చూడు ఎలుక బావా, ముంగిస ఏమంటుందో తెలుసా? ఈ లేడి మెడని పులి కొరికింది. అందువల్ల ఈ లేడి మాంసం విషమైపోయింది. కాబట్టి లేడి మాంసం నేను తినను, ఆ ఎలుక వస్తుంది కదా, దాన్ని తినేస్తా అంటోంది అనగానే ఎలుక తనని రక్షించుకోవడానికి కలుగులోకి పారిపోయింది. మరికొంతసేపటికి తోడేలు వచ్చింది. ఆ పులిబావ నిన్ను తినడానికే సిద్ధం అవుతోంది. తన భార్యతో వచ్చి నిన్ను ఆరగిస్తానంటోది అనగానే తోడేలు అక్కడ నుంచి పారిపోయింది. అప్పుడు ఆశగా లేడి మాంసం తినడానికి వచ్చింది ముంగిస. ముంగిస, ఆగు. ఎలుక, తోడేలు, పులిని నేను చంపి దూరంగా పడేశాను. నీకు శక్తి ఉంటే ఇప్పుడు ఈ లేడి మాంసం తినాలంటే నన్ను ఓడించు అంది. అంతే, ముంగిస తోక ముడుచుకుని పారిపోయింది. తెలివితో వంచనతో పనులు చేయించుకున్న నక్క హమ్మయ్య అంటూ హాయిగా ఆ లేడి మాంసాన్ని ఆరగించింది నక్క. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.